ఓం శ్రీ గురుభ్యో నమః. భగవద్భక్తులందరికీ విశ్వావసునామ సంవత్సర ధనత్రయోదశి శుభాకాంక్షలు. ఈరోజు ఆశ్వయుజ బహుళ త్రయోదశి శనివారము. ఈరోజు మహాలక్ష్మి అమ్మవారు క్షీరసాగరం నుండి ఉద్భవించిన రోజు, అందువలన దీన్ని ధనత్రయోదశి అంటారు. ఇంకా శనివారం అవడం వల్ల శని త్రయోదశిగా కూడా జరుపుకుంటాము. క్షీరసాగర మథన సమయంలో మహాలక్ష్మి అమ్మవారు అష్టదళ సహస్రదళ పద్మంలో కోటి సూర్యుల కాంతితో దిగ్గజాలు అమ్మవారిని సువర్ణ కుంభాలతో అభిషేకిస్తూ ఉండగా ఆ యొక్క క్షీరసాగరం నుండి ఉద్భవించింది. ఆ క్షీరసాగరం నుండి ఇంకా కామధేనువు, కల్పవృక్షము, ఐరావతము, చింతామణి, ఉచ్చైశ్రవసము, ఇంకా సువర్ణ కలశముతోటి దేవతల వైద్యుడైన ధన్వంతరి, ఇంకా చంద్రుడు, ఇలా ఎన్నో దివ్యమైనవి మనకు లభించినాయి. అందులో మహాలక్ష్మి అమ్మవారు విశేషంగా మనందరికీ ఆరాధ్య దేవత. క్షీరసాగరమును నుండి ఉద్భవించి శ్రీ మహావిష్ణువుని స్వయంవరంలో అమ్మవారు వరించారు. ఇలా అమ్మవారి ఉద్భవించిన ఈ రోజున అమ్మవారిని ధూప దీప నైవేద్యాలతో, పసుపు కుంకుమలతో, సువర్ణమయమైన సుగంధభరితమైన పుష్పాలతోటి అమ్మవారిని ఆరాధించి ఆ యొక్క పాయసాన్నాన్ని ఎవరైతే అమ్మవారికి నివేదన చేస్తారో వారికి అమ్మవారి దివ్య అనుగ్రహం కలుగుతుంది. ఇక ఈరోజు అమ్మవారి అనుగ్రహానికై శ్రీ సూక్తమును, కనకధారా స్తోత్రము, లక్ష్మీ సహస్రనామాలు, లక్ష్మీ అష్టోత్తర శతనామాలు, అష్టలక్ష్మీ స్తోత్రము ఇలాంటివి వాటితోటి అమ్మవారిని ఆరాధిస్తే విశేషమైన అనుగ్రహం, అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. ఇక శ్రీ సూక్తాన్ని ఇప్పుడు మనం పారాయణం చేసుకుందాము. ఓం హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరజతస్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ తాం మావహ జాతవేదో లక్ష్మీర్మనపగామినీం యస్యాం హిరణ్యం విందేయం గామశ్వం పురుషానహం అంటూ ఎవరైతే ఈ శ్రీ సూక్తాన్ని చదువుతారో, వింటారో వారందరికీ అమ్మవారి శుభాశీస్సులు కలుగుతాయి. ఇక మనందరము కలిసి అమ్మవారిని ఈ రకంగా పిలుద్దాం. సౌభాగ్య లక్ష్మీ రావమ్మ.